నాయకులతో తప్పు, మీది కాదు తప్పు, నాయకులతో తప్పు. సమన్వయం చేసుకొని లాగటంలో మీకు ఫ్రీనెస్ ఇచ్చాను, ఫ్రీడమ్ ఇచ్చాను, కర్రపెత్తనం లేదు, డిక్టేటర్షిప్ లేదు. నేను నియంత్రణ కాదు, నేను డిక్టేటర్ని కాదు, నేను కార్యకర్తల మనిషి, నేను కార్యకర్తగా వచ్చాను, కార్యకర్తగానే ఉంటాను, కార్యకర్తగానే చేస్తాను, మర్చిపోబాకండి. నాయకుల కంటే కార్యకర్త ముఖ్యం. కోటి పది లక్షల మంది కార్యకర్తల బలం తెలుగుదేశానికి ఉంది. వాడు ఎవడో వస్తాడు, ఎక్కడికి వస్తాడయ్యా? రాజమండ్రి సెంట్రల్ జైలుకి వస్తాడు, ఇక్కడికి రాడు, అధికారంలోకి రాడు. వస్తా ఎక్కడికి వచ్చేది? రాజమండ్రి సెంట్రల్ జైలా, చంచల్గూడ సెంట్రల్ జైలా? కేసులన్నీ ముదిరిపోతా ఉన్నాయి, రోజు బిగుసిపోతూ ఉన్నాయి. మళ్ళా సోషల్ మీడియాలో మొదలెట్టారు, ఒక్కదించి డోలు కడదాం, మీరు ఐడెంటిఫై చేసుకోండి. ఎవడైనా సోషల్ మీడియాలో తప్పుగా కారు కోతలకు వస్తే చీల్చి చెండాడండి, మేము చూసుకుంటాం, కంప్లైంట్ ఇచ్చేయండి, తీసుకొచ్చి లోపల ఏం చేస్తాం. మళ్ళా పేటీఎం బ్యాచ్ తయారయ్యారు వాళ్ళు. తప్పుడు ప్రచారం, గోబెల్స్ ప్రచారం. జగన్మోహన్ రెడ్డి బతుకే అబద్ధాల బతుకు, వాడి బతుకే అబద్ధాల బతుకు, ఫ్రాక్షన్ బతుకు, హత్యా రాజకీయాలకు పేరు మోసిన వ్యక్తి అతను. వాళ్ళందరినీ ఒక్కొక్కరిని సరి చేయాల్సిన బాధ్యత పార్టీ తీసుకుంటుంది. మనం ధైర్యంగా పనిచేద్దాం. మరలా నాలుగు సంవత్సరాల తర్వాత కూడా తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా వస్తారు, ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఒక రోడ్ చేసావా, ఒక కాలువ కట్టావా, ఒక కాలువ తవ్వావా, ఒక ప్రాజెక్ట్ చేసావా? పోలవరం వేగంగా వెళ్తుంది, ఎడమ కాలువ నీరు అనకాపల్లి దాకా తీసుకెళ్ళిపోతున్నారు, బనకచర్ల స్కీము లైన్లో పెడతా ఉన్నారు. పోలవరం వేగం పుంజుకుంది. రాజధానిలో నిన్న చూసాం, నిన్నంతా రాజధాని చుట్టూ తిరిగాం, వేల మంది పనిచేస్తూ ఉన్నారు అక్కడ. మొన్నటిదాకా నిర్మానుష్యం చేసిపోయాడు, శ్మశానం చేయాలని చూశాడు. ఇవాళ వేల మంది వేల యంత్రాలు పనిచేస్తున్నాయి. ఎంత వేగంగా ఉందంటే అమరావతి నిర్మాణం. నాకైతే నమ్మకం ఉంది. ఇరవై ఏళ్ళు పడుతుంది రాజధాని మొత్తం ఫుల్ ప్లెడ్జెడ్గా అయిపోయేటప్పటికి. ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రింగ్ రోడ్లు ఇస్తూ ఉంది, చాలా హైవేలకి రైల్వే లైన్కి చాలా డబ్బు ఇస్తూ ఉంది మన రాష్ట్రానికి. ఇది మోడీ గారి సహకారంతో, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి కృషితో, లోకేష్ గారి నిర్ణయాలతో ముందుకు సాగుతున్నాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ధైర్యంగా ప్రజల్లో కూడా చెప్పుకుందాం.